భక్తిలో తెగింపు ఉంటుంది. నిజమైన భక్తిలో ఏముంటుంది చెప్పండి? తెగింపు ఉండదు. పిరికివాడు ఎప్పుడు దేవుని ఏం చేయలేడు, సేవించలేడు, ఆరాధన చేయలేడు. కొన్నిసార్లు ప్రజలు నిన్ను భయపెట్టచ్చేమో, నువ్వు యేసు ప్రభువుని అంగీకరిస్తే, యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధిస్తే నీ ఉద్యోగం పోతుంది అనొచ్చేమో, లేదా నీ పిల్లల భవిష్యత్తు ఏమవుద్దో చూద్దాం అంటారేమో. నువ్వు యేసు ప్రభువుని అంగీకరిస్తే నీ పిల్లలకి ఎలాంటి సంబంధాలు వస్తాయో చూస్తాం, పెళ్ళి ఎలా జరుగుద్దో చూస్తాం, బంధువులంతా వ్యతిరేకంగా నిలబడితే నీ కుమార్తెకి ఎలా పెళ్లి చేస్తావో చూస్తామని నేను సవాలు చేసిన వాళ్ళు ఉండొచ్చేమో. నీకు ఉద్యోగం ఎలా వస్తుందో చూస్తాం, ఒకవేళ వచ్చినా దాన్ని ఎలా తీసేయాలో మా ప్రయత్నాలు మేము చేస్తాము, నీ దేవుని ఎలా పోషిస్తాడో చూస్తామని బహుశా నీ భక్తికి నీ విశ్వాసానికి చాలా సవాళ్ళు రావచ్చేమో. Daniel is reminding a wonderful lesson here. Keep trusting God. Keep worshipping Him. Keep serving the Lord who can do wonders. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుని మీద నువ్వు విశ్వాసం ఉంచి తప్పక అనుదినము సేవించే అనుభవం నీలో ఉందా? అది దేవుడు కోరుతున్నాడు. మనం అనుదినం సేవించం, కానీ ఆదివారం మాత్రం సేవిస్తాం. ఎవరిని? దేవుణ్ణి కదా. ఆదివారం ఒక్కరోజే దేవుడు గుర్తొస్తాడు చాలామందికి. మిగతా రోజుల్లో దేవుడు గుర్తురాడు, వాక్యం గుర్తురాదు. మిగతా రోజులన్నీ లోకానికి, ఆదివారం మాత్రం ఎవరికి? అది కూడా ఒక గంట 2 గంటలు, మళ్ళీ 24 గంటలు అనుకోకండి, హోల్ డే కాదు. ఆ చర్చిలో కూర్చున్నంతసేపే దేవునికి అన్నట్టుగా భావించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నీ భక్తి జీవితంలో కన్సిస్టెన్సీ ఉండాలి, నీ భక్తి జీవితంలో కంటిన్యూటీ ఉండాలి, దేవుని ఆరాధించే అనుభవం ప్రతిరోజు కొనసాగుతూనే ఉండాలి. అంటే నీ హృదయాన్ని దేవునితో కనెక్ట్ చేసుకున్నప్పుడు every moment you worship the Lord, every moment you thank the Lord. నేను సేవలోకి వచ్చిన తర్వాత నా సగ జీవితం కారులోనే గడిచిపోయింది. ప్రయాణాలు, ప్రయాణాలు, ప్రయాణాలు. ఆ విస్తారమైన ప్రయాణాల్లో కొన్నిసార్లు మా కళ్ళ ముందు భయంకరమైన యాక్సిడెంట్లు అవుతుండే. మమ్మల్ని దాటుకుని వెళ్ళిన కారు ముందుకు వెళ్ళేదో లారీని ఢీకొట్టడం, లేకపోతే రోడ్డు ప్రక్కన బోల్తా పడిపోవడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ఆయా సందర్భాల్లో నేను మన టీము కార్లు ఆపి వాళ్ళని బయటికి తీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. లేదా కొన్ని సందర్భాల్లో ఆ ఎమర్జెన్సీ నంబర్కి ఫోన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ప్రియులరా, ఆయా సందర్భాల్లో అలాంటి యాక్సిడెంట్లు మా కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు వెంటనే నేను కారులోకి రాగానే నేను దేవుని స్తుతించే అంశం ఏంటో తెలుసా? ప్రభువా, ఇన్ని లక్షల కిలోమీటర్లు రోడ్ల మీద మేము ప్రయాణం చేస్తుంటే నీవు ఇస్తున్న కాపుదలను బట్టి నీకు స్తోత్రం నాయన, నీవు ఇచ్చిన భద్రతను బట్టి నీకు స్తోత్రం ప్రభు అని ఖచ్చితంగా దేవుని స్తుతించిన తర్వాతే మా కారు ఆన్ చేసి మరలా ప్రయాణం ప్రారంభిస్తాను. కళ్ళ ముందు జరుగుతున్న అనేక సంగతులు కొన్నిసార్లు దేవుడు నీ కళ్ళ ముందు ఎందుకు తీసుకొస్తాడో తెలుసా? నువ్వు దేవుని ఆరాధిస్తావని.
ఆయా సందర్భాల్లో ఆకలితో అలమటించిపోయే వాళ్ళు చాలామంది నీ కళ్ళ ముందు కనబడొచ్చు. నీకున్న ఆహారాన్ని బట్టి నువ్వు మరింతగా దేవుని స్తుతించడానికి. అవయవాలు కోల్పోయి ఆ దివ్యాంగులుగా ఉన్నవారు బహుశా నీ కళ్ళ ముందు కొన్నిసార్లు కనబడొచ్చు. వారిని ఇగ్నోర్ చేయాలనో లేదా వారిని ఏదో విధంగా హీనపరచాలనో కాదు, కొన్నిసార్లు దేవుడు వారిని ముందుంచేది, అయ్యా వారికి లేని అవయవాలు నీవు నాకు ఇచ్చావు ప్రభువా, వీటిని నీ కోసం వాడడానికి సహాయం చేయ ప్రభువా అని ఎప్పుడైనా ప్రభువును స్తుతించావా? ఈరోజు నీకు ఇచ్చిన అందమైన కళ్ళు దేవుడు ప్రపంచంలో అనేక మంది అంధుల్లో ఏవైనా ఒకరికి ఇచ్చి ఉంటే వారు ఏనాడో బైబిల్ని చాలాసార్లు చదివి ఉండేవారేమో. దేవుణ్ణి కళ్ళు ఇచ్చాడనే కదా కొన్నిసార్లు వ్యర్థమైన నవలలు, వ్యర్థమైన సినిమాలు చూస్తూ ఆ కళ్ళను పాపానికి వినియోగిస్తున్నాం. దేవుడు నీకు ఇచ్చిన వినికిడి శక్తి ఎవరైనా వినలేని వ్యక్తికి గనక దేవుడు ఇచ్చి ఉంటే ఈ పాటికి ఆదివారం ఒక మెసేజే కాదు, 2-3 ప్రసంగాలు వినేవారేమో. దేవుని వాక్యం నిరంతరంగా వారు వినేరేమో. నీకు ఇచ్చిన కాళ్ళు మరి ఎవరికైనా దేవుడు ఇచ్చి ఉంటే సమయానికే దేవుని మందిరాన్ని పరిగెత్తుకుని వచ్చేవారేమో వాళ్ళు. Do you know your privilege? Do you know your blessing? దేవుడు నీకు ఇచ్చిన ఆశీర్వాదం నీకు తెలుసా? రోడ్ల మీద అనేక సందర్భాల్లో కనీసం గూడు లేక ఫ్లైఓవర్ల కింద రోడ్ల మీద అలా పడుకునే ఈగలు ముసురుతూ ఉంటే do you know how blessed you are? నీకున్న మంచాన్ని బట్టి కంప్లైంట్ చేస్తున్నావు, మాసిపోయిన దుప్పటను బట్టి కంప్లైంట్ చేస్తున్నావు, కానీ do you know అవి లేని కూడా వాళ్ళు కూడా చాలామంది ప్రపంచంలో ఉన్న విషయం నీకు తెలుసా? ఒకసారి నేను మా కుమార్తెలు ముగ్గురిని తీసుకుని వెళ్ళి డిసెంబర్ మాసంలో దుప్పట్లు పంచిపెడదామని చెప్పి అలా రోడ్డు మీదకి వెళ్ళాం. That's what we do sometimes. నా పిల్లల్ని ఆ టైంలో రాత్రి 11:30 12 గంటల టైంలో అలా రోడ్ల మీద తీసుకెళ్ళడం నా ఉద్దేశం ఏంటో తెలుసా? వాళ్ళు ఎంత దీవెన పొందుతున్నారో, ఎంత ఆశీర్వాదం కలిగిన వారో అర్థం చేసుకోవాలన్న ఆలోచన. కరెక్ట్గా వై జంక్షన్ దగ్గర, రాజమండ్రిలో వై జంక్షన్ ఉంది, అది దాటి కొంచెం ముందుకు వెళ్తే నందం గణరాజ్ సెంటర్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఒక వ్యక్తి రోడ్డు ప్రక్కన పడుకుని ఉన్నాడు. నేను మా ధన్యాకు నిత్యాకు చెప్పాను, ఒక దుప్పటి తీసుకెళ్ళి అతని మీద కప్పేసి వచ్చాడు నాయన అని చెప్పాను. కారు దిగి వారు వెళ్ళి దుప్పటి ఇలా కప్పగానే కొన్ని వందల దోమలు రివ్వునెగిరినాయి పైకి. మా ధన్య ఏడ్ చేసింది వెంటనే కారులోకి వచ్చి, daddy how come he's been survived, అతను ఎలా బతుకుతున్నాడు డాడీ? అతని దేహం అంటే ఎక్కడ కాళ్ళు లేక దోమలు దాడి చేసి కొడతానే ఉన్నాయి, వాటిని కొట్టుకునే శక్తి కూడా అతనికి లేదు, అలా పడుకుని ఉన్నాడు. ఒక్క దోమ మన గదిలో తిరిగితేనే విలవిల్లాడిపోతాం కొన్నిసార్లు కదా, అది చంపేదాకా మన నిద్రపోవటం. కొన్ని వందల దోమలు అలా కుడుతూ ఉంటే అలా పడుకుని ఉన్నాడు అంతే, కనీసం కప్పుకోవడం దుప్పటి కూడా లేదు. Do you know నీ ఆశీర్వాదం నీకు తెలుస్తుందా? దేవుణ్ణి నిలబెట్టిన విధానం నీకు అర్థమవుతుందా? ప్రతిసారి కంప్లైనింగ్ మోడ్లోకి వెళ్ళి నాకు అది లేదు ఇది లేని ఏడుస్తున్నావే కానీ దేవుని స్తుతించగలుగుతున్నావా? దేవుని ఆరాధించగలుగుతున్నావా? అనుదినము తప్పక ప్రభు ఒక్కసారి నిన్ను పట్టుకున్నాను, ఇక నిన్ను విడిచే ప్రసక్తి లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును అనుభవపరచు. Have you come to that confession?
క్రైస్తవునుకున్న ఆధిక్యత ఏంటో తెలుసా? మనం వారానికి ఒక దేవుణ్ణి ఆరాధించట్లేదు. Praise the lord. నెలకొక దేవుణ్ణి మార్చట్లేదు. మనం సీజన్కో దేవుణ్ణి ఆరాధన చేయట్లేదు. కొన్ని రోజులు ఆరాధన చేసి మళ్ళీ ఎక్కడో కలిపేయాల్సిన ఆ పరిస్థితి క్రైస్తవునికి లేదు. We worship the Lord all the days of our life. Hallelujah. అన్ని సమయాలలో, అన్ని వేళల్లో, అన్ని దినములలో, జీవితాంతం ఒకే దేవుని మనం ఆరాధన చేస్తున్నాం. How privileged we are. చాలామంది ఈ రోజున విపరీతమైన కన్ఫ్యూషన్. అయ్యో అయ్యో సోమవారం వచ్చింది, ఇప్పుడు ఎవరిని ఆరాధించాలి బాబు? అడగండి బాబు ఎవరిని. మళ్ళీ వాళ్ళగాక మళ్ళీ ఎవరినైనా ఆరాధన చేస్తే మిగతా వాళ్ళ కోపం వస్తుందేమో. సోమవారం ఒకడు, మంగళవారం ఒకడు, బుధవారం ఒకడు, గురువారం ఒకడు, శుక్రవారం ఒకడు, శనివారం ఒకరు, ఆదివారం ఒకరు, మళ్ళీ ఆది సోమ కలిపి ఒకళ్ళు, మంగళ బుధ కలిపి ఒకళ్ళు. ఏంటండి కన్ఫ్యూషన్ మనుషులకి? క్రైస్తవునికి ఆ కన్ఫ్యూజన్ లేదు. ప్రతిరోజు ఒకే దేవుడు. హల్లెలూయా. Every time we worship the Lord who died for us on the cross, rose again from the dead, and is gonna come back to give us the place where He is dwelling. మన కోసం మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి తిరిగి రాబోతున్న ఘనుడైన యేసయ్యను మనస్ఫూర్తిగా ఆరాధించి ఆధిక్యతలకు మనం వచ్చేసాం ఆల్రెడీ. ఒక్కసారి నువ్వు ప్రభువుని అంగీకరించిన తర్వాత మరి ఎవ్వరి అవసరం నీకు లేదు. హల్లెలూయా. ఉండదు, రాదు కూడా. అదే క్రైస్తవ జీవితం యొక్క పరిపక్వత. దానియేలును ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు గనుక సింహాల బోన్లోంచి నిన్ను రక్షిస్తాడు. దానియేలుకి ఎలాగ ఉంది కాన్ఫిడెన్స్? అది దానియేలును అబ్జర్వ్ చేసిన దర్యావేషు కూడా ఉంది. నీ చుట్టూ ఉన్న ప్రజలు గుర్తిస్తున్నారా నీ భక్తి జీవితాన్ని, విశ్వాసాన్ని? ఈమె చాలా విశ్వాసం అండి వెస్లీ గారు, అంత ఈజీ కాదు నా విశ్వాసంలోంచి పక్కకు తీసుకురావడం. దేవుడు అంటే చాలా ఇష్టం అండి ఈమెకి, లేదా ఇతనికి దేవుడు అంటే చాలా ఇష్టం అండి. ఇతని భక్తి జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఖచ్చితంగా అతనికి ఒక విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. ఎలాంటి గడ్డు సమస్యనైనా, ఎలాంటి గడ్డు పరిస్థితుల నుంచైనా దేవుడు అతను విడిపిస్తున్నాడు నమ్మకం అతనికి ఉందని నీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి సాక్ష్యం చెబుతున్నారా?